Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా నాకైతే ఫోన్ చేయొచ్చండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు మీకు ఏ కార్ కావాలో ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ అయితే తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీ ముందు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. Hyundai i twenty Asta optional variant అండి. ఫుల్లీ టాప్ ఎండ్ మోడల్, రెండు వేల పదహారు తొమ్మిది నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారు పదకొండు నెలల రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై రెండు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి వెహికల్. యాజ్ it is customer కండిషన్లో అయితే వెహికల్ చూపిస్తున్నారండి. ఇంకా వెహికల్ వాషింగ్ కూడా చేయలేదు, రబ్బింగ్ చేయలేదు, డ్రై క్లీనింగ్ చేయలేదు, ఏమే కానీ బండికి ఏం కూడా చేయలేదండి. యాజ్ it is customer condition అయితే చూపిస్తున్నాను. Bumper to bumper original vehicle అండి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే సెవెంటీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. చాలా మంది అయితే ఫోన్ చేస్తున్నారు, ఇక్కడ వెహికల్స్కి ఫైనాన్స్ ఇస్తారా అని. హర్యానా, ఢిల్లీ, యూపీ మీకు ఎక్కడ వెహికల్స్, అదర్ స్టేట్ వెహికల్స్ ఏది తీసుకున్నా మీకు ఫైనాన్స్ అయితే రావండి. ఇక్కడ టోటల్ క్యాష్ కట్టి తీసుకెళ్ళాలి. అక్కడ మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత అప్పుడు కావాలంటే ఫైనాన్స్ చేసుకోవచ్చు. ఇక్కడైతే ఫైనాన్స్ అయితే రావండి, ఓన్లీ క్యాష్ అయితే కట్టాలి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. అగైన్ చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నైతే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నైతే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే లేదండి. ఇంజన్ కూడా చూసుకోవచ్చు. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్ అవుతుంది. ఇంకా కష్ట ఇంజన్ కూడా వాష్ చేయలేదండి. వాష్ చేస్తే ఇంకా చాలా అంటే చాలా నీట్గా కనపడుతుంది ఇంజన్ కూడా. ఇంకా ఎటువంటి వాషింగ్ కానీ ఏది కూడా చేయలేదండి వెహికల్. యాజ్ it is కష్టం బండి ఇది వచ్చింది, యాజ్ it is video తీసుకుని దీనికి తీసుకొచ్చినాను. బానెట్కి అయితే ఇంతవరకు స్పాంట్ పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నా కానీ కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి, చూసుకోవచ్చు మీరు. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నా కంపెనీ బానెట్ సీల్డ్ అయితే ఉంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి వెహికల్. ఇది ఒక high profile vehicle, high profile వాళ్ళు వెహికల్ యూజ్ చేస్తున్నారండి. విఐపీస్ అయితే యూజ్ చేస్తున్నారు వెహికల్. ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది మీరు చూసుకోవచ్చు. ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు వెహికల్ది. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. డైమండ్ కట్ అలాయ్స్ అయితే వస్తాయండి. అస్టా ఆప్షనల్ వెహికల్స్లో డైమండ్ కట్ అలాయ్స్ అయితే వస్తాయి వెహికల్కి. ఏదో చూడండి, దుమ్ము కూడా అట్నే ఉంది, మట్టి కూడా అట్నే ఉంది. టైర్ పర్సెంట్ చూసుకోవచ్చు అండి. ఒక sixty to seventy percent tyre position అవుతుందండి. అలాయ్ వీల్స్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఇక్కడ చిన్న బంపర్ మీద చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ మనకు చేసి తీస్తారండి. నేను యాజ్ కస్టమర్ కండిషన్లో అయితే వెహికల్ చూపిస్తున్నాను. కీలెస్ ఎంట్రీ అయితే వస్తుందండి. స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్ అవుతుంది. లోపల సీట్ కవర్ కూడా చూసుకోవచ్చండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. మిర్రర్ అడ్జస్ట్మెంట్ సీట్స్ అయితే వస్తాయి వెహికల్కి.
పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుందండి. ఇన్బుల్ట్ బ్లూటూత్ కనెక్టింగ్ సిస్టమ్ ఉంటుంది, రివర్స్ కెమెరా ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై రెండు వేల ఇరవై ఐదు తిరిగిందండి. యాభై రెండు వేల ఇరవై ఐదు తిరిగింది ఒరిజినల్ రీడింగ్ అండి. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా అయితే ఉన్నాయండి. చూసుకోవచ్చు, స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే నాలుగు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, బ్యాక్ సైడ్ పిల్లర్స్లో ప్లస్ ఇక్కడ సైడ్ బ్యాక్ సైడ్ పిల్లర్స్లో మొత్తం నాలుగు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. ఇది వచ్చేసి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. చూసుకోవచ్చు మీరు, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. ప్లస్ ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అవుతుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయండి. లెదర్ సీట్ కవర్స్ అవుతున్నాయి. సీట్ కవర్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ లేదు. రేర్ ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయి. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు మీరు. రేర్ ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయి వెహికల్కి. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా ఒరిజినల్గా అయితే ఉందండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ ఉందండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క total back side look చూసుకున్నాను, ఎక్సలెంట్ కండిషన్ అవుతుందండి. నెంబర్ కూడా చూసుకోవచ్చు, fancy number fancy number forty five hundred number కూడా ఫ్యాన్సీ నెంబర్ అండి. Hyundai i twenty Asta C R D I diesel version, top end variant అండి. చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ కాలేదండి. మొత్తం కంపెనీ పంచింగ్, కంపెనీ పేస్టింగ్ సహా మొత్తం వెహికల్ అయితే అదే విధంగా అవుతుంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. స్టెప్ టైర్ కూడా చూసుకోవచ్చు. స్టెప్ టైర్ చూసుకుంటే కానీ seventy eighty percent step tyre కూడా ఉందండి. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. డిక్కీ కూడా ఒరిజినల్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అవుతుంది డిక్కీలో కూడా. ఈ వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ అండి, చూసుకోవచ్చు మీరు. ఈ టోటల్ వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి వెహికల్. యాజ్ it is నేను కస్టమర్ దగ్గర వచ్చి ఏ బండి ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా అయితే వీడియో చూపిస్తున్నాను అండి. వీడియో చూపిస్తున్నాను. బండి కనీసము వాషింగ్ కూడా చేయలేదండి. వాషింగ్ రబ్బింగ్ చేసి కానీ నీట్గా కనబడుతుంది వెహికల్. టైర్ పర్సెంట్ చూసుకోవచ్చండి. టైర్ పర్సెంట్ కూడా sixty to seventy percent tyre position అవుతుందండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ వ్యూ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చు. ఒక డ్రైవర్ సైడ్ సీట్ మాత్రం కొద్దిగా చినిగి అవుతుందండి. అది తప్పనిసి వెహికల్ చాలా అంటే చాలా చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తారండి. గ్లాసులు గీసులు అవి ఏవి కూడా చేంజ్ అయితే కాలేదండి. ఫ్రంట్ గ్లాసెస్ సహా మొత్తం ఒరిజినల్ అయితే ఉంది. ఇది రా ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Hyundai i twenty Asta option, diesel version, manual transmission, top end model, రెండు వేల పదహారు తొమ్మిది నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహ రెండు వేల పదహారు పదకొండు నెలల రిజిస్ట్రేషన్ వెహికల్ అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై రెండు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే sixty to seventy percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. ఇంజన్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. యాజ్ it is customer condition అయితే వెహికల్ చూపిస్తున్నానండి. కనీసం వాషింగ్ కూడా చేయలేదు వెహికల్. అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తారు. వాషింగ్, రబ్బింగ్, డ్రై క్లీనింగ్ చేస్తామంటే ఇంకా నీట్గా అయితే కనబడుతుంది vehicle. Bumper to bumper original vehicle అండి. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. పవర్ స్టీరింగ్ ఉంటుంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుంది, బ్లూటూత్ కనెక్ట్ సిస్టమ్ కూడా ఉంటుంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. కీలెస్ ఎంట్రీ అయితే ఉన్నది. స్మార్ట్ సెన్సార్ కి టూ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయండి వెహికల్ కి. వెహికల్ గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే నాలుగు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్ కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుందండి, ఎక్కువ అయితే లేదండి. కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుందండి. కొన్ని వెహికల్స్ వెహికల్స్ బట్టి ప్రైస్ పెట్టాల్సి వస్తుందండి. తెలుసు, ఈ ప్రైస్ అయితే ఎక్కువ చెప్తున్నారు, కానీ వెహికల్ బట్టి ప్రైస్ అయితే చెప్తున్నారండి వాళ్ళు కూడా. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.